Jaganmohan Reddy పర్యటనలో టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్లెక్సీలు కనిపించడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తోంది. ముఖ్యంగా తెనాలిలో జరిగిన జగన్ పర్యటనలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో జగన్ చిత్రంతో పాటు మహేష్ బాబు చిత్రాన్ని పక్కపక్కనే ఉంచడం మహేష్ ను జగన్ కు అనుకూలంగా చూపిస్తూ రాజకీయంగా వేడి పుట్టిస్తున్నారు. గతంలో మహేష్ బాబు నటించిన భరత్ అనే నేను సినిమా రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ఈ చిత్రంలో మహేష్ బాబు ముఖ్యమంత్రి పాత్రను పోషించాడు. సినిమాలో ఆయన అమలు చేసిన సంక్షేమ పథకాలు, పాలనా విధానాలను అప్పటి జగన్ ప్రభుత్వ పథకాలను, పాలనను పోలి ఉన్నాయని చాలా మంది విశ్లేషకులు, ప్రేక్షకులు అభిప్రాయపడ్డారు. ఈ సినిమా విడుదలైన సమయంలోనే వైసీపీ వర్గాలు మహేష్ ను తమకు అనుకూలంగా చూపిస్తూ ప్రచారం చేశాయి. మహేష్ బాబు పాత్ర ద్వారా జగన్ పాలనను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం జరిగిందని విమర్శలు కూడా వచ్చాయి. ఇప్పుడు తెనాలి పర్యటనలో మహేష్ జగన్ ఫ్లెక్సీలు ప్రత్యక్షమవడంతో వైసీపీ మహేష్ బాబును తమ పార్టీకి, జగన్ కు సన్నిహితుడిగా చూపించే ప్రయత్నం స్పష్టంగా కనిపిస్తోంది. ఇది కేవలం ఒక అభిమాని చేసిన పని కాదని, దీని వెనక రాజకీయ ఉద్దేశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మహేష్ బాబుకు ఉన్న భారీ ఫ్యాన్ బేస్ ను, ఆయన ఇమేజ్ ను రాజకీయంగా వాడుకోవాలని వైసీపీ ప్రయత్నిస్తున్నట్లుగా కనబడుతోంది. మహేష్ బాబు వ్యక్తిగతంగా ఏ రాజకీయ పార్టీకి మద్దతు ప్రకటించినప్పటికీ ఆయన సినిమాలోని పాత్రలు ఇప్పుడు రాజకీయ నాయకుల పక్కన ఫ్లెక్సీలలో కనిపించడం ఆయనను రాజకీయంగా చర్చలోకి లాగుతోంది. ఈ పరిణామాలు రాబోయే ఎన్నికల్లో మహేష్ బాబు ఇమేజ్ ఏ మేరకు ప్రభావం చూపుతుంది, లేక ఇది కేవలం ఒక పార్టీ చేసే ప్రచారమా అనే ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి. ఏదేమైనా జగన్ పర్యటనలో మహేష్ బాబు ఫ్లెక్సీలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపాయి.